మార్కు సువార్త ఐదవ అధ్యాయం నలభై రెండవ వచనం. వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగెను. ఆమె పన్నెండు సంవత్సరాల ప్రాయం గలది. వెంటనే వారు బహుగా విస్మయమొందిరి. In the name of Jesus. స్తోత్రం దేవా, ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్. హల్లెలూయా. ప్రియులారా గమనించాలి, ఇక్కడ అద్భుతమైనటువంటి ఒక సంఘటన మనం చూస్తూ ఉన్నాం. చనిపోయిందనుకున్నారు, అంతా అయిపోయిందనుకున్నారు. మరి ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి సంఘటన. యేసుక్రీస్తు ప్రభువు దగ్గరికి మరి ఆ సమాజ మందిరపు అధికారి ఏం చేస్తూ ఉన్నాడంటే, మరి ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుని దగ్గరికి వచ్చాడు కుమార్తెను బ్రతికించుకోవాలని చెప్పి. ఈ లోపల ఎవరు వచ్చి, అయ్యా చచ్చిపోయిందే నీ కుమార్తె. ముప్పై నాలుగో వచనం. ఆయన ఇంకను మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయింది, నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెడుతున్నావు? ఈ రోజున నువ్వు చేస్తున్న వ్యాపారం నష్టపోయిందేమో, నీ ఆరోగ్యం దెబ్బతినేసిందేమో, నీ కుటుంబ వ్యవహారాలు పరిస్థితులు పాడైపోయేమో, లేకపోతే నీ కుటుంబంలో భార్యాభర్తల మధ్య విడాకుల దాకా వెళ్ళిపోయిందేమో, లేకపోతే విడాకులే తీసేసుకున్నారేమో, అయిపోయింది, చాప్టర్ క్లోజ్, కొలాప్స్ అని అనుకుంటున్నావా? నీ ఇరుగు పొరుగు వాళ్ళు అంటున్నారా, ఇంక నీ భర్త మారలే, నీ కుటుంబం కట్టబడలే, నీ జీవితం బాగుపడలే, అయిపోయింది, నీ చాప్టర్ క్లోజ్, ఎందుకెందుకు ఇంక ప్రార్థన చేయొద్దులే, ఇంకా అవదలే, ఇంకెన్ని ప్రార్థన చేస్తావు, ఎంతమంది దైవ సేవకుల దగ్గరికి వెళ్తావు, ఇంక ఈయన దొరికాడా మళ్ళీని, ఈయన వల్ల ఏమవుతుందిలే, అందరూ అందరూ అంత గొప్ప గొప్ప సేవకులు ప్రార్థన చేసి రావలేదు కదా, మళ్ళీ ఈయన పట్టుకున్నావు, ఈయన వల్ల ఏమవుతుందిలే అని చెప్పి నిన్ను ఎగతాళి చేస్తున్నారా? వాళ్ళు చెప్పేది వాస్తవమే, సత్యమే, కానీ అది ప్రియులరా ఫైనల్ కాదు. చూడండి ఏమన్నారు తెలుసండి ఇక్కడ, నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెట్టుదు అన్నారంటారు వాళ్ళందరూ. యేసువారు చెప్పిన మాట లక్ష్య పెట్టక భయపడకో, నమ్మిక మాత్రం ఉంచు. In the name of Jesus. ఎవరితోటో దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడేస్తున్నాడు ఈ ఈ ఉదయకాల సమయంలో. ఈ వాక్యం మీరు ఏ సమయంలో వింటున్నారు ఆ సమయంలో దేవుడు మీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. చాలామంది మీకు చెప్పేశారు, ఇంకా నీ భర్త మారడు, ఇంకా నీ జీవితం మారదు, ఇంక నీకు ఈ రోగం పోదు, ఇంకా నీకు ఉద్యోగం రాదు, ఇంకా నీ వ్యాపారం అభివృద్ధి చెందదు, ఇంకా నీ జీవితం నీ కార్యం జరగదు అని చెప్పేశారేమో. అయితే దేవుడు అన్నాడు, ఏ వాళ్ళ మాటలు లక్ష్య పెట్టొద్దు, నీ ఇరుగు పొరుగు వాళ్ళ మాటలు లక్ష్య పెట్టొద్దు, వారి మాటల మీద నమ్మకం ఉంచొద్దు, వారు చెప్పింది నువ్వు పట్టించుకోవద్దు. మరేం చేయాలి తెలుసా? నమ్మిక మాత్రం ఉంచు. In the name of Jesus. Hallelujah. Believe, విశ్వాసముంచు, నమ్మికముంచు.
ఏమి నమ్మిక ఉంచాలి? చచ్చిపోయిందనేమో సమాజం అంతా చెప్తుంటే యేసుప్రభు ఒకడే ఉన్నాడు, నమ్మిక మాత్రం ఉంచు, in the name of Jesus, నమ్మిక మాత్రం ఉంచు అంటూ ఉన్నాడు. ప్రియులారా గమనించాలి, ఇది చాలా అద్భుతమైనటువంటి మాటలు. హల్లెలూయా. నమ్మిక మాత్రం ఉంచు అని చెప్పి అంటా ఉన్నాడు అక్కడ. దేవునికి మహిమ కలుగును గాక. ఉంచి ఏమన్నాడు దేవుడు? సమాజ మందిరపు అధికారి ఇంటికి వచ్చి వారు గొల్లుగా నుండి చాలా ఏడ్చుతూ ప్రలాపించుతున్నట్టు చూసి లోపలికి పోయి, మీరేలా గొల్లు చేసి ఏడ్చుతున్నారు? ఈ చిన్నది నిద్రించుతున్నదే కానీ చనిపోలేదని వారితో చెప్పి చెప్పాడంటండి. దేవుడు ఏమన్నాడు తెలుసా? ఏ చిన్నదానా లే అని చిన్నదాని చేయపట్టి తలి తాకుమి. ఇక్కడ టంగ్స్లో మాట్లాడుతున్నాడు దేవుడు. అన్య భాషలను పెద్దగా పట్టించుకోరు చాలామంది, ఏ తప్పు అంటారు కొంతమంది. కానీ ఇక్కడ చూసినట్లయితే in the name of Jesus, oh thank you, thank you Lord, అన్య భాషల్లో మాట్లాడుతూ తలి తాకుమి అంటూ ఉన్నాడు అక్కడ. Thank you Jesus, thank you Lord, thank you Lord, thank you Jesus. తలి తాకుమి అంటే చిన్నదానా లే. చూసారా ఏమంటున్నాడండి ఆయన? ఆయన మరణాన్ని ప్రకటించట్లేదు, ఆయన చావును ఒప్పుకోవట్లేదు. ఏమన్నాడు తెలుసా? లే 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 లే, జీవాన్ని ప్రకటిస్తున్నాడు. జీవ మరణాలు మాల నాలుగు వచ్చును. కాబట్టి జీవాన్ని చచ్చినా సరే నాకు అనవసరం, నేను జీవాన్ని ప్రకటిస్తాను. కాబట్టి నీ భర్త నిన్ను తన్నినా, నిన్ను తిట్టినా, నిన్ను మరి ఏం చేసినా, నీ వ్యాపారం సర్వనాశనం అయిపోయినా అది నాకు అనవసరం. నేను సమృద్ధినే ప్రకటిస్తాను, నేను జీవాన్నే ప్రకటిస్తాను. In the name of Jesus. Hallelujah. నీ బాస్ నిన్ను తిట్టినా, నీ యొక్క ఆఫీసులో నీకు అంతా కూడా నెగిటివిటీ వచ్చినా, in the name of Jesus నేను మాత్రం జీవాన్నే ప్రకటిస్తాను. ఆయన ఏమంటున్నాడు తెలుసా? ఏ చిన్నదాన లే, చచ్చిపోయిందిరా బాబు అని ఊరంతా అంటుండే. ఈయన ఏమంటున్నాడు? లే, నిద్రపోయిన వాడిని లేపినట్టుగా లేపుతున్నాడు దేవుడు. ఒకవేళ ఈరోజు నీ జీవితం సర్వనాశనం అయిపోయిందా? లేదు, నిద్రపోతుందంతే, నిద్రమత్తులో ఉన్నది. లేపు, నువ్వు లేచి లేపు. యేసు ఏం చేశాడు? వచ్చాడు, లేపాడు. కాబట్టి నువ్వు ముందు లే, నీ జీవితంలో పైకి లేచి, ఎర్లీ మార్నింగ్ లేచి మంచాన్ని మత్తును జయించి, అప్పుడు ఏం చేయాలంటండి? లేచి, in the name of Jesus. నువ్వు లేచాక లేపు, నీ పరిస్థితులతో మాట్లాడు. మృతతుల్యమైన వ్యాపారమా మళ్ళా చిగురిస్తున్నందుకు చిగురించమని నేను ఆజ్ఞాపిస్తున్నాను, in the name of Jesus. భార్యాభర్తల మధ్య సంబంధమా? లే, హల్లెలూయా. నష్టపోయిన వ్యాపారమా? లే, in the name of Jesus. అలా నువ్వు పలికిన వెంటనే ఏం చేస్తుంది? లేచి నడవసాగింది, in the name of Jesus. నడవటం కాదు, ఈరోజు నువ్వు పలుకుతున్నట్లయితే నీ వ్యాపారం లేచి పరుగులు చేస్తుంది. ఈరోజు నీ జీవితం, నీ కుటుంబం, నీ భార్యాభర్తల మధ్య ఆ సంబంధం లేచి పరుగులు తీస్తుంది, in the name of Jesus. ఎంత మృతతుల్యమైనా ఉండొచ్చు, ఎంత భయంకర పరిస్థితులు గుండా వెళ్ళుండొచ్చు, కానీ నువ్వు పలికినట్లయితే లేచి పరుగులు తీస్తుంది, in the name of Jesus. ఇదంతా యేసు నామములో జరుగుతుంది ప్రియులారా.
చెప్పగానే ఆ మాటకు చిన్నదాన లేమని చెప్పగానే వెంటనే చిన్నది లేచి నడుస్తుంది. ఇంతవరకు నీ వ్యాపారం ఆగిపోయిందో, నీ కుటుంబం ఆగిపోయిందో, నీ జీవితం ఆగిపోయిందో, నీ పరిస్థితులు ఆగిపోయో, నీ గర్భం ఫలించడం ఆగిపోయి నిద్రిస్తున్నటువంటి స్థితిలో ఉన్నదేమో, నువ్వు పలుకు, లేచి నడు అనంతే. నీ గర్భంలో నుంచి నీ బిడ్డలు నడుస్తారు. ఎంత ఇంకా లేచి బయటకు వచ్చి నడుస్తారు. In the name of Jesus. నమ్మసక్యంగా లేదా ప్రియులారా? అదే చెప్తున్నాడు. ఫస్ట్ ఏమంటున్నాడు ఫస్ట్ ఏమంటున్నాడు దేవుడు? ఫస్ట్ ఏమంటున్నాడండి? ఇది గమనించాలి. ముప్పై ఆరో వచనం, భయపడకు, నమ్మిక మాత్రం ఉంచు. నువ్వు భయపడకుండా ధైర్యంగా నమ్మకంతో ఉన్నట్లయితే నీది ఎటువంటి పరిస్థితి నుంచి అయినా సరే నువ్వు లేచి నడుస్తావు. In the name of Jesus. నువ్వు లేచి నిలబడగలుగుతావు, నువ్వు తట్టుకోగలుగుతావు, మళ్ళా నీ జీవితాన్ని నువ్వు కట్టుకోగలుగుతావు, నువ్వు తట్టుకోగలుగుతావు, నువ్వు కట్టుకోగలుగుతావు. In the name of Jesus. భయపడకపోతే మాత్రమే, నమ్మిక మాత్రం ఉంచితే మాత్రమే, నువ్వు భయపడకుండా నమ్మకం ఉంచిన రోజున నువ్వు లేస్తావు, నువ్వు నడుస్తావు, నువ్వు పరుగులు ఇస్తావు, పది మందికి విస్మయాన్ని కలిగిస్తావు. In the name of Jesus. ఆ చూడండి, జరిగినది ప్రియులు గమనించాలి. నడవసాగిందంట. వెంటనే వారు బహుగా విస్మయమొందారు. అరే విడిపోయారు అనుకున్న వీళ్ళ భలే కలిసిపోయి సంతోషంగా ఉన్నారే, అరే వ్యాపారం నష్టపోయింది అనుకున్నా భలే అభివృద్ధి చెందేశారు. విస్మయం. In the name of Jesus. నా జీవితాన్ని చూసి విస్మయం పొందారు. నాకు జాబ్ రాలేదు, నేను ఫెయిల్ అయిపోయాను, నేను అనుకున్నవన్నీ కూడా సర్వనాశనం అయిపోతే నేనంతా పోయాను అనుకున్నారు. నా జీవితం సర్వనాశనం అయిపోయింది అనుకుంటే ఈ రోజున చూసిన వారంతా విస్మయం పొందుతున్నారు. అరే ఎలాగా ఇది, ఈయన వాక్యం చెప్తున్నాడా, ఈయన ఇంత అభివృద్ధి చెందాడా, ఈయన మీటింగ్ పెడితే ఇంత జనం వస్తున్నారా, ఈయన లైవిస్తే ఇన్ని వేల మంది చూస్తున్నారా, అంతా విస్మయం, విస్మయం, విస్మయం. Because of Jesus. అంతా కారణం దేవుడే. అంతా ఏసే, జగమంతా ఏసే, ఏసయ్య, ఏసయ్య ద్వారా జరిగితే కార్యాలు విస్మయం పొందేస్తారు అందరు కూడా. నీ జీవితాన్ని బట్టి, నీ జీవితంలో జరుగుతున్న కార్యాలు బట్టి అంతా విస్మయం పొందుతారు. In the name of Jesus. నమ్మిన వారు స్వతంత్రించుకుందరుగాక. మరి లేచినాడండి, నీ జీవితంలో దేవుడు అద్భుతాలు చేసేసాడు. ఇక నుంచి మీరంతా కూడా దీన్ని స్వతంత్రించుకొని లేచి నడిచి ప్రభునామాన్ని మహిమపరుచుదురుగాక. ఆమేన్.